మెగాశానిటేషన్ డ్రైవ్ ద్వారా సంగం జాగర్లమూడి గ్రామంలో ఒక మార్పు తీసుకురానున్నట్టు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. తెనాలి రూరల్ మండల గ్రామం సంగం జాగర్లమూడిలో శుక్రవారం మెగాశానిటేషన్ డ్రైవ్ నిర్వహించారు. ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో అధికారులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మండల వ్యాప్తంగా సిబ్బందిని ఇందుకోసం వినియోగించారు. వారి చేత మురుగు కాల్వలు బాగు చేయడం, వీధుల్లో పారిశుద్ధ్య పనులను నిర్వహించడం, ఆయా కార్యక్రమాలను మంత్రి మనోహర్ స్వయంగా పరిశీలించారు. స్థానికులను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. మురుగు కాల్వలు, రోడ్ల నిర్మాణం, విద్యుత్ స్తంభాల ఆవశ్యకతను ఆయన తెలుసుకున్నారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగుల సంఖ్య మరింతగా పెరగాలని, అందుకు తగినట్టుగా సేవలను విస్తృతం చేయాలని వైద్యులను కోరారు. కొలకలూరు గ్రామంలో వినూత్నంగా మ్యాజిక్ డ్రైన్లను నిర్మించామని ఈ సందర్భంగా మంత్రి మనోహర్ గుర్తు చేశారు. అదేవిధంగా సంగం జాగర్లమూడిలోనూ రోడ్లు, మురుగు కాల్వల నిర్మాణం చేపడతామని తెలిపారు. గ్రామంలో కొత్తగా ఏర్పాటైన కాలనీలకు మంచినీటి పైప్ లైన్ నిర్మాణం లేదని చెబుతూ పైప్ లైన్తో పాటు కుళాయిల కనెక్షన్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తెనాలి ఎంపీడీఓ అత్తోట దీప్తి, మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, సంగం జాగర్లమూడి సర్పంచ్ పాలడుగు జయనాగలక్ష్మి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన తెనాలి మండలంలో మొదటి గ్రామం కొలకలూరులో ఒక మార్పు తీసుకొచ్చి చూపించాం. అక్కడ డ్రైన్ నిర్మాణం కూడా రాష్ట్రంలో వినూత్నంగా మ్యాజిక్ డ్రైన్లు అనేది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా ఈ రోజున సంగం జాగర్లమూడిలో మెగాశానిటేషన్ డ్రైవ్ అనేది ఏర్పాటు చేసి మండలంలో ఉన్న సిబ్బంది అందరినీ కూడా ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారులు, డిపిఓ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితి తెలుసుకుని ఏ విధంగా మనం కొంతవరకు ఈ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచగలుగుతాం, ఎటువంటి కార్యక్రమాలు చేయాలనే దానిపైన లోతుగా అవగాహన తెచ్చుకుంటున్నాం. సో ఖచ్చితంగా డ్రైన్ల నిర్మాణం అవసరం. అదేవిధంగా ఇదివరకు నుంచి మన సంగం జాగర్లమూడికి ఒక ప్రత్యేకత ఉంది. ఎంతో చరిత్ర కలిగిన గ్రామం. పెద్దలందరూ కూడా ఇదివరకు ఎంతో త్యాగమూర్తులు, ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే వాటర్ ట్యాంక్ నిర్మాణం అవన్నీ చేశారు. అయితే కొత్తగా నిర్మాణం అయిన కాలనీల వైపు ఇంకా పైప్ లైన్లు అవి జరగలేదు. వాటికి కూడా నేను ప్రత్యేకంగా సర్పంచ్ గారికి చెప్పి త్వరగా వాటికి ఒక శాంక్షన్ ఇప్పించి ఈ ప్రాంతంలో కూడా కుళాయిలు ఇచ్చే విధంగా ఇంటింటికి మనం నీటి సౌకర్యం అందించే విధంగా ఒక మార్పు తీసుకొస్తాం. విధంగా ప్రజల నుంచి ప్రజాప్రతినిధులు కూడా ఆ విధంగా మార్పు తీసుకురావాలి. అందులో భాగంగా ఇందాక హాస్పిటల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకున్నాం. వీల్ చైర్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన ర్యాంప్ కానివ్వండి, అక్కడ పారిశుద్ధ్యం విషయంలో, టాయిలెట్స్ విషయంలో కానివ్వండి, పెద్దలందరూ సహకరించి వాళ్ళు సొంత నిధులు కూడా కేటాయిస్తామని చెప్పారు. ఆ విధంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.